మార్చి నెల తొమ్మిదవ తేదీన ఆదివారం నాడు నేషనల్ డిగ్రీ కళాశాల నందు జాబ్ మేళను నిర్వహిస్తున్నట్లు నేషనల్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ యస్. ఇంతియాజ్ అహ్మద్ తెలిపారు. ఈ జాబ్ మేళా యందు హైదరాబాద్ కు చెందిన వైఎస్కే ఇన్ఫోటెక్ లిమిటెడ్, ఫాక్స్కాన్ ఇంటర్కనెక్ట్ ఇంటర్కనెక్ట్ టెక్నాలజీస్, జీజే solutions సంస్థలు వివిధ ఉద్యోగాలకు ఎంపికలు నిర్వహిస్తాయని తెలిపారు. ఫోక్సకాన్ కంపెనీ ఇంటర్వ్యూకు పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాలలోపు వయసు కలిగిన టెన్త్, ఇంటర్, డిగ్రీ పాస్ లేక ఫెయిల్ అయిన అమ్మాయిలు హాజరు కావచ్చు. ఎంపికైన వారికి నెలకు పదమూడు వేల ఆరు వందల యాభై రెండు రూపాయల జీతంతో పాటు ఉచిత రవాణా మరియు వర్కింగ్ టైంలో ఉచిత భోజనం సౌకర్యం కల్పించబడును. జీజే సొల్యూషన్స్ లిమిటెడ్ కంపెనీలో ఇంటర్వ్యూలకు పద్దెనిమిది నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు వయసు కలిగి ఇంటర్, డిగ్రీ విద్యార్హత ఉన్న అభ్యర్థులు అందరూ అర్హులని తెలియజేశారు. పైన తెలిపిన అర్హత కలిగిన ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఈ నెల తొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు శ్రీనివాస్ నగర్లో ఉన్న నేషనల్ డిగ్రీ కళాశాలకు చేరుకోవాలని అన్నారు. అభ్యర్థులు తమ విద్యార్హతలకు సంబంధించిన జిరాక్స్ ధృవపత్రాలు, ఒరిజినల్ ఆధార్ కార్డు, రెండు పాస్పోర్ట్ ఫోటోలను తీసుకురావాలి. నంద్యాల మరియు పరిసర ప్రాంతాలకు చెందిన నిరుద్యోగ యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ యస్. ఇంతియాజ్ అహ్మద్ అన్నారు.
GJ solutions India private limited Hyderabad వారు ఇరువురు కలిసి ఒక సంయుక్త కార్యక్రమాన్ని ఇక్కడ నేషనల్ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేశారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క ఉద్యోగ వివరాల్లోకి వస్తే, ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవడానికి మరి అభ్యర్థులు ఫీమేల్ కానీ మేల్ కానీ ఉండవచ్చును. ప్రధానంగా ఎక్కువ శాతము ఫీమేల్ జాబ్స్ కూడా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి వయసు రీత్యా చూసుకుంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు, ఇరవై ఎనిమిది సంవత్సరములకు లోపల ఉన్నవారు మాత్రమే అర్హులని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా విద్యా అర్హతలను పరిశీలిస్తే మరి టెన్త్ క్లాస్ పాస్ అయిన వారు కానీ, ఇంటర్మీడియట్ పాస్ అయిన వారు కానీ, డిగ్రీ పాస్ అయిన వారు కానీ, అప్ టు డిగ్రీ వరకు క్యాండిడేట్స్ ఎవరైనా కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం ఉందని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. అంటే వారి వారి చదువులను బట్టి వారి యొక్క అర్హతలు, వారికి ఇచ్చే ఉద్యోగం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా చెప్పాలంటే డిగ్రీ చదివిన గ్రాడ్యుయేట్స్ కొరకైతే ఇది చక్కటి అవకాశం అని చెప్తున్నాను. ఇందులో ప్రధానంగా ఈ యొక్క ఐఫోన్ కంపెనీ వారు, అంటే మనకందరికీ యాపిల్ ఐఫోన్ అని చెప్పి అందరికీ తెలుసు. యాపిల్ ఐఫోన్ నందు ఆపరే టెక్నీషియన్స్గా, అసిస్టింగ్ టెక్నీషియన్స్గా, అంటే టెక్నికల్గా వాళ్ళకి అసిస్ట్ చేయడం కోసం వారికి సభ్యులను ఎంపిక చేస్తూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా దాదాపు వచ్చేసి ఒక్కొక్క కంపెనీలో మూడు వందల చొప్పున వేకెన్సీలు ఉన్నాయని చెప్పే అంశాన్ని కూడా మీకు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఈ ఉద్యోగంలో ప్రారంభంలో చేరిన వారికి మరి చక్కటి అవకాశాలు కూడా ఇస్తున్నారు వీరు. ఇది బేసిక్ పే పదమూడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు రూపాయలుగా ఉంటుంది. ఆ తర్వాత వీరికి ఈపీఎఫ్, ఈఎస్ఐ కూడా ఉంటుంది. అంటే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ కూడా ఇస్తారు. అది పదిహేడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉంటుంది. అలాగే బోనస్ కూడా ఉంటుంది. మరి ఈ బోనస్ పదహైదు వందల రూపాయలు ఉంటుంది. అలాగే హాస్టల్ అలవెన్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. హాస్టల్ అలవెన్స్ రెండు వేల రూపాయలు. ఇలా మొత్తంగా తీసుకున్నట్లయితే దాదాపు పదహైదు వందల చిలుకు, అంటే పదహారు వందల దరిదాపు కూడా ఒక్కొక్కరికి నెలకు వచ్చేసి ఇస్తామని చెప్పి ప్రామిస్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇప్పుడు ఒక సిటీలో కొన్ని ప్రాంతాలకు వచ్చేసేసి ఇది యొక్క బస్సులు వచ్చేసి కంపెనీ బస్సులే పెడతారు. కంపెనీ బస్సుల ద్వారా వీరిని వచ్చేసి చేర్చడము, మరి తీసుకొని రావడము, పిక్ అండ్ డ్రాప్ అనేది జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అంతేకాకుండా ప్రధానంగా చెప్పాలని చెప్తే, ఇందులో వర్కింగ్ ప్లేస్లో వచ్చేసి వీరికి భోజన సదుపాయం కూడా కల్పించడం అనేది జరుగుతుంది. మరి కంపెనీ ఎక్కడ ఉంది, వర్క్ లొకేషన్ అని చెప్తే, ఇది ఫాక్స్కాన్ ఇంటర్ ఇంటర్ కనెక్ట్ టెక్నాలజీస్ అనే సంస్థ. ఇది హైదరాబాద్లోని కేకే పార్క్, తుక్కుగూడలో, రంగారెడ్డి జిల్లా, అంటే హైదరాబాద్లోనే ప్రాపర్ సిటీలోనే ఉంటుందని చెప్పే అంశాన్ని మీకు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ ఇలాంటి అవకాశాన్ని మీరు దక్కించుకున్నట కోసం తప్పకుండా వచ్చి మీరు తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇక ఈ సంస్థలో పనిచేసే వారికి వచ్చేసి, మరి లేడీస్కి వచ్చేసి పూర్తిగా భద్రత కల్పిస్తామని చెప్పేసి ఈ కంపెనీ వారు తెలియపరచడం జరిగింది. ఎలాంటి సందేహాలు లేకుండా సంతోషంగా ఈ కంపెనీలో పనిచేయవచ్చు అని చెప్పి వారి ద్వారా మాకు తెలిసిన సమాచారాన్ని మీకు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ సంస్థలో మూడు టీంలు, అంటే I mean ఎనిమిది గంటల పని ఉంటుంది. మూడు షిఫ్ట్లు నడుస్తున్నాయి. Six A M to two P M shift A ఉంటుంది. Shift B two P M to ten P M ఉంటుంది. షిఫ్ట్ త్రీ సి షిఫ్ట్ వచ్చేసి ten P M to six A M ఉంటుంది. వీలైనంత వరకు అమ్మాయిలకు వచ్చేసి రాత్రి షిఫ్ట్ అనేది ఉండదు. డే షిఫ్ట్లోనే పనిచేసుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని అందరినీ రేపు జరగబోయే ఈ జాబ్ మేళాకు, అంటే తొమ్మిదవ తేదీ ఆదివారము ఉదయము తొమ్మిదిన్నర గంటలకు శ్రీనివాస్ నగర్లో ఉన్న నేషనల్ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో మీరు వచ్చి ఈ యొక్క జాబ్ మేళాలో ఉద్యోగాన్ని మీ సొంతం చేసుకోగలరని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తపరుస్తూ, అవసరమైన వారు, రావాలనుకున్న వారు తమ వెంట వచ్చేటప్పుడు సర్టిఫికేట్స్ కాపీ, వాళ్ళు qualification certificates xerox, Aadhaar xerox plus original, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఆ, అలాగే ఇక వారికి సంబంధించిన ఇంకా ఏదైనా ఒకవేళ ఇవి ఉన్నట్లయితే ఇతరత్ర సర్టిఫికేషన్ కోర్సులు ఒకవేళ పాస్ అయినవి కూడా ఉన్నట్లయితే అలాంటి వాటిని కూడా వెంట తీసుకొని రాగలరని చెప్పి తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ కంపెనీ వచ్చేసి ఇది ఆ, ఒక కాంట్రాక్ట్ ఉద్యోగిగా తీసుకోవడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఉన్న వారికి వచ్చేసి ఎంప్లాయీ ఐడి కూడా ఇస్తారు. తర్వాత ఈపీఎఫ్ ఇస్తున్నారని చెప్తే వాళ్ళ రోల్స్ లేకి తీసుకుంటారనే అంశాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని మన నంద్యాల, నంద్యాల చుట్టుపక్కల ఉన్న ఆ, యువత, ముఖ్యంగా ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో వారు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటారని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు జరిగే ఆదివారం జరిగే ఈ యొక్క జాబ్ మేళాలో పాల్గొని మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, ధన్యవాదాలు.